नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
కాబట్టి ఈ మూడు పార్టీలు చిత్తశుద్ధి లేనటువంటి పనులు చేస్తా ఉన్నారు. తుమ్మిస్తూ పోతున్న పరిస్థితి. ఇది రాజకీయాలు చేయాల్సినటువంటి సమయం కాదు. ప్ర- ప్రజల యొక్క వనరు, తెలంగాణకి తలమానికంగా ఉన్నటువంటి సింగరేణి లక్షల సంఖ్యలో ఉన్నాయి. దీన్ని ఆ కోణంలో చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. సో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవడో మట్టి కుండలు ఇచ్చి మరి ఇద్దరి మీద చదివినట్టుంది కథ, బీజేపీ కథ. మన దగ్గర ఉన్నటువంటి శ్రావణపల్లిలో ఉన్నటువంటి బొగ్గు బ్లాక్ని సింగరేణి కేటాయించాలి.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పథకాన్ని అమలు చేయడంలో భాగంగా ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల్ని కార్పొరేట్లకు కట్టబెట్టాలనేటువంటి తన వైఖరిని కొనసాగిస్తుంది. అందులో భాగంగానే నిన్న కేంద్ర ప్రభుత్వం అరవై గనులకి వేలం వేసినటువంటి పరిస్థితి ఉంది. అందులో బొగ్గు బ్లాకులను కూడా బహిరంగ వేలం ద్వారా ప్రైవేటు వ్యక్తులకు, కార్పొరేట్ వ్యక్తులకు, పారిశ్రామిక వ్యక్తులకు కట్టబెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. దీన్ని సిఐటియు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. అదే సందర్భంగా మన తెలంగాణ రాష్ట్రంలో శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ని కూడా వేలం వేసింది. ఇప్పటికే మన తెలంగాణలో ఉన్నటువంటి సింగరేణిలో బొగ్గు నిక్షేపాలు త- కరిగిపోతా ఉన్నాయి. రాబోయే కాలంలో బొగ్గు మ- గనులు బంద్ మూతపడేటువంటి ప్ర- పరిస్థితి ఉంది. కొత్త గనులు తవ్వాలంటే కొత్త బ్లాక్లు ఇవ్వాలి. ఈ శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ని మరి టెండర్ ద్వారా ఇతరులకు కట్టబెట్టడం కంటే సింగరేణికి అప్పచెప్పాలని చెప్పి సిఐటి డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం మరి మనం స్వయంగా ప్రధానమంత్రి రామగుండం వచ్చినప్పుడు సింగరేణిని కాపాడుతాం, సింగరేణికి పరిరక్షిస్తాం, సింగరేణిని ఆదుకుంటామని చెప్పి ఈరోజు దానికి విరుద్ధంగా బొగ్గు బ్లాకుల్ని ప్రయాణి వేలవేయడం అంటే ఈ తెలంగాణ ప్రజల్ని మోసం చేయడం తప్ప మరొకటి కాదు. అదేవిధంగా బీజేపీ, కాంగ్రెస్ కూడా ఈరోజు ఒకరి మీద ఒకరు దూషణలు దుమ్మెత్తి పోసుకుంటున్నాయి. వాళ్ళు రాజకీయాలు చేస్తున్న ఈ విషయాన్ని బొగ్గు గనుల ప్రైవేటీకరణ విషయం కావచ్చు, బొగ్గు బ్లాక్లని వేలవేయడం విషయం కావచ్చు, పార్లమెంట్లో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు సమ- సమర్థించింది. ఆనాడు బీఆర్ఎస్ పార్టీ సమర్థించినప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని వ్యతిరేకించింది. కానీ ఈరోజు విచిత్రంగా నేను వేసినటువంటి వేలంలో మన ప్రభుత్వం కూడా పోయి ఆ వేలంలో పాల్గొనడం, భట్టి విక్రమార్క పాల్గొనడం అంటే ఈ విషయంలో కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ సింగరేణి యొక్క బ్లాకుల్ని వేలం వేయడంలో ఒకే ఒక వైఖరితో ఉన్నారు. ఇది ప్రజలు గమ- గమనించాలి. మీరు చిత్తశుద్ధితోని రాజకీయాల కోసం ఈ- దీన్ని, ఈ అంశాన్ని ఉపయోగించుకోవద్దు. తెలంగాణ ప్రజల యొక్క మనోభావాలు, తెలంగాణ అభివృద్ధి, సింగరేణి పరిరక్షణ కోసం మీ వైఖరి స్పష్టంగా ఉండాలి. ఈ యొక్క బొగ్గు బావిల ప్రైవేటీకరణ ఆపాలి. ఈ యొక్క బ్లాకుల్ని వేలం ఆపాలి. నేను వేసినటువంటి వేలాన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో సిఐటి ఇతర కార్మిక సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుంది, సింగరేణి కాపాడుకుంటుంది, సింగరేణి కార్మికులకి ఉద్యోగులకి అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.